వెండితెర మీద హీరోగా అలరించిన మన star hero power star Pawan Kalyan గారు ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలను చేపట్టి ఆయన వంతుగా పదవిలో నిమగ్నమైపోయిన తీరు, ఆయన ప్రజలతో పలకరిస్తున్న తీరు, ఇక ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన ప్రజలతో మిళితమైపోయిన తీరు, ముఖ్యంగా ప్రజా దర్బారులో ప్రజల సమస్యలను అడిగి అక్కడికక్కడే పరిష్కరించడానికి ఆయన తీసుకుంటున్న ప్రణాళికలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, అధికారులను ఆదేశిస్తున్న విషయాలు కావచ్చు, ప్రతి ఒక్కటి అందరినీ ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. ఇలాంటి నేపథ్యంలోనే మన Tollywood ఇండస్ట్రీకి చెందిన పలువురు సినీ ప్రముఖులు, నిర్మాతలు, ఇతర సినీ దిగ్గజాలు కూడా మన పవర్ స్టార్ Pawan కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్లారు. అందులో మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అల్లు అరవింద్ గారు. Tollywood ఇండస్ట్రీలోని స్టార్ ప్రొడ్యూసర్గా గుర్తింపు సంపాదించుకున్న అల్లు అరవింద్ గారు Pawan కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారానికి రాలేకపోయినప్పటికీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలోని సమస్యల గురించి సినిమా రంగంలోని నిర్మాతల తరపున ఓ పెద్ద దిక్కుగా మిగతా నిర్మాతలు, ప్రొడ్యూసర్స్తో కలిసి, ముఖ్యంగా అశ్విని దత్, దిల్ రాజు ఇలా పలువురు సినీ ప్రముఖులతో కలిసి మన పవర్ స్టార్ Pawan కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. అంతేకాదు, మొట్టమొదటిసారిగా తనని పలకరించడానికి వచ్చిన అల్లు అరవింద్ గారిని చూసి Pawan కళ్యాణ్ గారు ఎంతో చక్కగా రిసీవ్ చేసుకున్నారట. పైగా ఆఫీస్లో తన పక్కనే కూర్చోబెట్టుకొని ఇక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని విషయాలను అడిగి తెలుసుకోవడం మాత్రమే కాదు, ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలను పరిష్కరించడంలో తాను ఎప్పుడూ ముందుంటాను అని అల్లు అరవింద్ గారికి మాట కూడా ఇచ్చారట. ఇక ఇదే విషయాన్ని అల్లు అరవింద్ గారు చెప్పుకొస్తూ సినిమా రంగంలోని ఇతర సమస్యల గురించి ఆయన ముందు ఓ నివేదిక ఇవ్వాల్సి ఉంది, మళ్లీ కలిసి డీటెయిల్డ్గా మాట్లాడి అన్ని సమస్యలను పరిష్కరిస్తాము, Pawan కళ్యాణ్ గారిని ఇలా కలిసినందుకు ఎంతో సంతోషంగా ఉంది అంటూ అల్లు అరవింద్ గారు మాట్లాడిన తీరు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో సంచలనాత్మకంగా మారింది. అసలే ఈ మధ్య కాలంలో అల్లు అర్జున్ ఇక Pawan కళ్యాణ్ గారి ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ తరపున ఆయన ముఖ్యంగా ఆయన స్నేహితుడి తరపున క్యాంపెయిన్లో పాల్గొనడం, అంతేకాకుండా ఆ తర్వాత Pawan కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారానికి అల్లు అరవింద్ కుటుంబ సభ్యుల నుంచి ఎవరు కూడా రాకపోవడంతో అల్లు ఫ్యామిలీ మరియు మెగా ఫ్యామిలీల మధ్య విభేదాలు ఏర్పడ్డాయని, ఇలాంటి నేపథ్యంలోనే ఫ్యామిలీకి పెద్ద దిక్కు అయిన అల్లు అరవింద్ గారు స్వయానా Pawan కళ్యాణ్ గారిని కలిసి మాట్లాడడం, పైగా ఆయన పక్కనే కూర్చొని కబుర్లు చెప్పిన వైనం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి రావడంతో అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో Pawan కళ్యాణ్ గారు తన బావగారు అయిన అల్లు అరవింద్ని కలవడం, పైగా సినిమా ఇండస్ట్రీలోని సమస్యల గురించి ఆయన కూడా సానుకూలంగా స్పందించడమే ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో ఇంకొకసారి చర్చాంశనీయంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.